ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నవంబర్ 26 ఏకాదశి మహాశక్తివంతమైన రోజు. అఖండ ఐశ్వర్యము కలుగుతుంది, 100% కలుగుతుంది. కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. నవంబర్ 26వ తేదీన మంగళవారం నాడు ఉత్పన్న ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహము మీ కుటుంబంపై ఉంటుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ 26న ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పే విధంగా ఈ ఉత్పన్న ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నవంబర్ 26న ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానము చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంట్లో పూజ చేసుకోవాలి. బ్రహ్మముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 9 గంటల లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముందుగా వెంకటేశ్వర స్వామిని పటానికి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని అలంకరించండి. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన వాటిలో తులసి దళం ఒకటి. కాబట్టి ఏకాదశి రోజున చేసే వాళ్ళు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహంతో మీ జన్మ ధన్యమైపోతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకొని పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందుగా గణపతి దేవుణ్ణి పూజించాలి. పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించుకొని గణపతికి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలుగా చేసుకొని 3 పిండి దీపాలు తయారు చేసుకోవాలి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో 5 వత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి. ఇట్లా పిండి దీపాలను వెలిగించిన తరువాత దీపానికి నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజున గులాబీ పూలతో పూజిస్తే మీ డబ్బు ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే చామంతి పూలతో పూజిస్తే మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. పూజలో స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి, లేదా అరటి పండ్లను కూడా సమర్పించవచ్చు. గోవిందనామాలు చదువుతూ ఇంట్లో పూజ చేయండి, లేదా ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణాలు వేసి మీ కోరికలను చెప్పుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నమస్కారం చేసుకోండి. పచ్చకర్పూరము అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమట. కాబట్టి పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కొంగు బంగారమైనట్టే. కోరినన్ని వరాలను ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తారు. పూజ పూర్తయిన తరువాత చివరగా అక్షింతలను తలపై వేసుకోండి. ఈ విధంగా ఉత్పన్న ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రము 6 దాటిన తరువాత తలస్నానము చేసి పూజ గదిలో మామూలు దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను పగలకొట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి. అలాగే పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారము చేసుకొని తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారట. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదముతో భర్త ఆదాయము పెరుగుతుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై తిరుగుతూ ఉంటుందట. కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం దగ్గర 2 మట్టి దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేని వారు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకొని ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటిపై విష్ణుదేవుని ఆశీర్వాదము ఉంటుంది. చాలామంది ఇళ్లలో ఎప్పుడో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఒక నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటము దగ్గర నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎరుపు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ జీవితములో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఉత్పన్న ఏకాదశి రోజున సాయంత్రం స్నానం చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఉత్పన్న ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తారో అలాంటి వారికి భోగ భాగ్యాలు కలుగుతాయి, అప్పుల సమస్యలు తీరిపోతాయి, ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ జాతకములో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. ఎవరికైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఏకాదశి రోజున రావి చెట్టుకు పాలు పోసి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి, మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. విష్ణు దేవుని అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు అవుతారు. మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ఈ రోజున ఖచ్చితంగా కొన్ని తులసి ఆకులను తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పును తినకూడదు.